చాలా ఎంజాయ్ చేస్తాను.
ఇప్పుడు నువ్వు కంపెనీకి రావడం సరైన సమయం కాదని నాకు అనిపిస్తుంది. ఇది మనకు మంచి సందర్భం ఫస్ట్ పొజిషన్కి రావడానికి.
కానీ అక్క, నాకు నాలెడ్జ్ కావాలి కదా బిజినెస్ ఎలా హ్యాండిల్ చేయాలని.
హా, దాని గురించి నాకే సందేహం లేదు. మన విల్సన్ ఇండస్ట్రీకి కొత్త CEO miss Catherine విల్సనే.
Catherine, నాన్నగారి వార్డ్రోబ్ నుంచి ఫైల్ తెస్తావా?
ఓకే అమ్మా.
ఆల్బర్ట్ ఇండస్ట్రీస్ గురించి తెలుసుకోవడానికి నేను నీకు ఏమైనా సహాయం చేయనా?
నీకిచ్చిన పనిని పూర్తి చేస్తే చాలు. లంచ్ టైంకి కరెక్ట్గా వచ్చేసే, మన ఇద్దరం కలిసి లంచ్ చేద్దాం.
My dear wife, ఎప్పుడూ నీ మాటే శాసనం.
ఇంత గ్రాండ్గా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నారు?
అది
ఇంత గ్రాండ్గా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నారు?
అది నా ఫ్రెండ్ని కలవడానికి. అదే నా స్కూల్ ఫ్రెండ్. నిన్నే తను నాకు ఫోన్ చేసి వాడు నా అందమైన భార్యను చూడాలన్నాడు. నేను కుదరదన్నా. తన గొప్పింటి అమ్మాయి, నేను కలవడానికి రాదని చెప్పాను.
నువ్వేదో దాస్తున్నావని తెలుస్తుంది. నువ్వు సంతోషంగా ఉన్నావా లేక బాధగా ఉన్నావా?
నేను నీతో ఉన్నాను కదా, బాధగా ఉండాల్సిన అవసరమే లేదు.
అమ్మా క్యాథరిన్, షెరిన్ని విన్సెంట్ని నువ్వు నమ్మలేదు కదా? ఆ విన్సెంట్ గురించి మనకు సరిగ్గా తెలియదు. అతను మన దగ్గర ఏదో దాస్తున్నాడు. షెరీన్ విషయంలో జాగ్రత్త.
Good morning Sherin. ఈ స్పెషల్ గిఫ్ట్ని నా స్పెషల్ లేడీ కోసం తీసుకొచ్చాను. దీన్ని చూడు, ఇదే పికాసో ఒరిజినల్ పెయింటింగ్.
వావ్, ఎక్కడి నుంచి తెచ్చారు ఈ ఫేక్ పెయింటింగ్ని?
ఏమన్నా? నాకు పెద్ద పెద్ద డీలర్స్తో కాంటాక్ట్స్ ఉన్నాయి తెలుసా?
షెరీ, ఇలాంటివి సంతలో 50 రూపాయలకు అమ్ముతారు. ఎందుకంటే ఈ ఒరిజినల్ పీస్ ఫ్రాన్స్లో ఉన్న ఒక మ్యూజియంలో ఉంది.
షెరీన్, మీకు ఈ పికాసో చిత్రం అంటే ఇష్టమని తీసుకొచ్చాను. ముఖ్యంగా నీకు తెలుసు కదా నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నాను అని.
మీ బిజినెస్ పార్ట్నరే కదా, బిజినెస్ గురించి మాత్రం మాట్లాడండి. ఎవరి జీవితాల్లోకి సమస్యల్ని తెచ్చిపెట్టకండి, లేదా మీ బిజినెస్ని మూసేయాల్సిందే.
నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? నిన్ను కంపెనీలోకి రానిచ్చింది ఎవరు? నీకు తిండి పెడుతుంది కూడా ఈ ఫ్యామిలీనే.
తను నా భార్య, నువ్వు నీ లిమిట్స్ని దాటుతున్నావు.
విన్సెంట్, ఆయన నా కోసం కనీసం గిఫ్ట్ అయినా తెచ్చారు. నువ్వు ఇంతవరకు ఏం చేసావు? ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నువ్వు ఆల్బర్ట్ ఇండస్ట్రీస్ మీద ఉన్న కోపాన్ని దయచేసి మా మీద చూపించుకో.
విక్టర్, ఈ రోజు కూడా మనం ఆల్బర్ట్ ఇండస్ట్రీతో మాట్లాడలేకపోతే స్వయంగా నేనే నేరుగా వెళ్లాల్సి ఉంటుంది.
లేదు, అలా వెళ్ళాలంటే మనిద్దరం కలిసే వెళ్దాం.
సో డాడ్, అమ్మ మీరు తయారు చేసిన ఈ ఆల్బర్ట్ ఇండస్ట్రీస్కి ఏమైంది?
బాబు, ఈ ఆల్బర్ట్ ఇండస్ట్రీకి యజమాని నేను కాదు. దీనికి యజమానివి, వారసుడివి అన్నీ నువ్వే. ఈ ఇండస్ట్రీలో ఏదైనా తప్పు జరిగితే దానికి బాధ్యుడు కూడా నువ్వే. నువ్వు పూనుకుంటే మాత్రమే ఈ ఆల్బర్ట్ ఇండస్ట్రీ టాప్ మోస్ట్ పొజిషన్లో ఉంటుంది.
డాడీ, ఇది కరెక్ట్ కాదు. ఎన్నో సంవత్సరాలుగా ఈ ఆల్బర్ట్ ఇండస్ట్రీకి నాకు ఎటువంటి సంబంధము లేదు. హఠాత్తుగా నాకు ఈ బాధ్యతను అప్పగిస్తే నేను ఎలా చేయగలను?
బాబు, ఉన్న విషయం నీతో చెప్పేశాను. నువ్వు తీసుకునే నిర్ణయం మీదే మా అందరి బతుకులు ఆధారపడి ఉన్నాయి. కనీసం మీ అమ్మ కోసమైనా ఇది చెయ్యి. మన కంపెనీని నువ్వే టాప్ మోస్ట్ పొజిషన్లోకి తీసుకురావాలి.
కానీ ఈ ఇండస్ట్రీ పూర్తి బాధ్యత మీ CEO Mrs Stella Albert చేతుల్లోనే కదా ఉంది. ఆవిడ అనుకున్నా సరే ఈ ఇండస్ట్రీని కాపాడగలరు కదా. కానీ మేడం మేరీ మీ మేడం ఆఫీస్కి రాలేదా? ఆవిడకి ఇండస్ట్రీ మీద కొద్దిగా కూడా దిగులు లేదు.
సైమన్, నేను ఇప్పుడు నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. సైమన్, నేనైతే ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
ఒక్క నిమిషం.
బాబు, నాకన్నా ఫోన్ కాల్ నీకు ఎక్కువైంది కదా.
హలో
విన్సెంట్, నా ఫైల్స్ అన్ని కార్లోనే ఉన్నాయి.
ఇప్పుడు నీకంత ఇంపార్టెంట్ కాకపోతే నేను కాసేపట్లో ఆఫీస్కి వచ్చేస్తాను.
నువ్వు ఎప్పుడు ఉన్నట్టు నిర్లక్ష్యంగా ఉండక ఫైల్స్ తీసుకునిరా. ఎప్పుడైనా ఇండస్ట్రీని నడిపించడం తెలిసేదా ఫైల్స్ వాల్యూ ఏంటనేది.
ఇలా చూడు, ఎక్కువగా టెన్షన్ పడకు, మళ్ళీ నీ ఆరోగ్యం దెబ్బతింటుంది. నేను ఫైల్స్ తీసుకొస్తాను. సారీ డాడ్, మిమ్మల్ని తర్వాత కలుస్తాను. నాకు అర్జెంట్ పని వచ్చింది, నేను వెళ్ళొస్తాను.
సైమన్, నేను మీ అమ్మ గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
అమ్మ గురించి మాట్లాడాలా? కొన్ని సంవత్సరాల పాటు అమ్మ గురించి అసలు ఎవరు మాట్లాడలేదు, నేను కూడా ఏం వినలేదు. ఇక మీదట ఆవిడ గురించి తెలుసుకుని నేనేం చేస్తాను? నేను ఆవిడ గురించి తెలుసుకోవాలనుకోవట్లేదు డాడ్.
తెలుసుకొని తీరాలి. ఆల్బర్ట్ ఇండస్ట్రీకి అది చాలా ముఖ్యం. ఈ ఇండస్ట్రీకి.